అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. ఈవిడ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈవిడ అందరికీ తెలిసిన వ్యక్తే. రీసెంట్గా జీడిమెట్లలో అంజలి అనే ఒక మహిళని తన కూతురు, తన ప్రియుడు, అలాగే ఆ చంపిన వ్యక్తి ఎవరైతే శివ అనే వ్యక్తి ఉన్నాడో అతని తమ్ముడు, ముగ్గురు కలిసి ఒక మహిళని చంపేశారు. ఆ శివ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ తల్లి మాట ఈవిడ. ఈవిడ మాట్లాడే మాటలు కొద్దిగా విచిత్రంగా ఉంటాయి. స్టార్టింగ్లో చంపేయడం కరెక్టే, నా కొడుకు నేను ఎలాగైనా బయటికి తీసుకొచ్చుకుంటాను, ఇబ్బంది ఏమీ లేదని చెప్పేసి అని మాట్లాడింది. తర్వాత నా కొడుకుని మీరే కాపాడాలని చెప్పేసి అని ఒక రకమైన ఏడుస్తూ చాలామందికి ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఇప్పుడు ఏమని మాట్లాడుతుందంటే, ఇప్పుడు కాదు అప్పుడే మాట్లాడింది అనుకుంటా, నేను స్క్రోల్ చేస్తూ ఉంటే కనబడింది. ఎంత విచిత్రం అంటే, చనిపోయిన మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ, తన కూతురు, వాళ్ళిద్దరూ కలిసి ఈ చంపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో శివ అనే వ్యక్తి, అంటే ఈమె కొడుకు ఎవరైతే ఉన్నారో ఈవిడ కొడుకుని ఇరికించడానికి వాళ్ళిద్దరే ప్లాన్ వేసి ఈ హత్య కేసులో ఇరికించారంట. నాకు వినగానే ఫీజులు ఎగిరిపోయినాయి నాకు. అంటే తన కొడుకుని ఇరికించడానికి ఆవిడ పైన ఆవిడే మర్డర్ స్కెచ్ చేసుకుని ఆవిడ్ని చంపేలా చేసుకుందని మాట్లాడుతుంది. చాలా విచిత్రం నాకు నిజంగా. ఈవిడికి మైండ్ అప్సెట్, ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేశారు అది ఇదని వాళ్ళ భర్త చెప్పుకొచ్చాడు. కానీ అదేం లేదండి, ఈవిడ ఏదో ఊరికే చెప్పాలనే ఉద్దేశంతో, ఏదో రకంగా కవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడుతుందేమో అనిపిస్తుంది నాకు. ఒకసారి వినిపిస్తా వినండి.
కాదమ్మా, తప్పు చేశాడనే కదా ఇప్పుడు అరెస్ట్ చేశారు పోలీసులు.
తప్పు చేసింది అని అందరు అంటారు కానీ నా కొడుకుల మర్డర్ తప్పు చేయలే, వాళ్ళకి తెలియదు. అది లవ్ ఒకటే వాళ్ళ తప్పు అంతే. నేను అన్నందుకు నాది తప్పు.
మీ చిన్న అబ్బాయి ఎందుకు వెళ్ళాడు అసలు?
చిన్న అబ్బాయి కాదు, పూర్తి సమాధానం నాకైతే తెలియదు మేడం. అది ఆ పిల్ల చేసిందా?
ఫస్ట్ ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మీ పెద్ద అబ్బాయి ఆ అమ్మాయి వెళ్ళారా? చిన్నోడు కూడా వెళ్ళాడు అప్పుడు?
ఇద్దరు అత్త తీసుకొని వెళ్ళింది.
అప్పుడు చిన్న అబ్బాయి ఎక్కడ ఉన్నాడు?
చిన్న అబ్బాయి అక్కడ జీతం ఉంటాడు మేడం.
హైదరాబాద్ లోనేనా?
ఒక ఆయన పని చేసుకుని, మేము పని చేసుకుని బతికేటోళ్ళం. మేము మా కూలినాలి పని. నాకు అమ్మ అయ్య సంపాదించింది ఎవ్వరు లేరు. నేను గౌరవాల బిడ్డని, గౌరవంగా నన్ను సారి నా పిల్లల్ని ఈవిడ కాదు. కానీ మాట మాట
హాయ్ బాబాయ్, చంపింది వాళ్ళ కొడుకు తప్పు కాదంట, చనిపోయిన మహిళ ఎవరైతే ఉన్నారో చనిపోయిన మహిళ తప్పంట. ఆవిడ అలా ప్రేరేపించిందంట. చనిపోయిన మహిళ ప్లాన్ వేసిందంట, నన్ను ఇలా చంపేస్తే శివ అడ్డంగా ఇరుక్కుంటాడు కదా అని చెప్పేసి. అసలు ఏమన్నా వినదగిన మాటలా, నమ్మదగిన మాటలా, మీరు మాట్లాడే మాటలా? సరే, ఆవిడ గురించి మనం, ఆవిడ గురించి కంటే ముందు ఆ ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడు. అసలు మీరు ఏం చూపిద్దామని వెళ్ళారో మాకు అర్థం కావట్లా. ఇంకా చాలా ఉంది, వినిపిస్తా వినండి.
అంటే మాకు తెలియదు మేడం. మర్డర్ మాత్రం మా పిల్లలకి తెలియదు. శిక్ష చేస్తానంటే నేనే తర్వాతకి ముచ్చట, కానీ నా పిల్లలకి ఏ తప్పు తెలియదు అంతే మేడం.
చిన్నోడిని ఎట్లా వచ్చాడు అక్కడ? చిన్న అబ్బాయి అయినా కనీసం ఏమన్నా మాట్లాడాడా ఫోన్లో మీతో?
ఇంకా అది మాత్రం మాకు ఏ చెప్పలే మేడం, ఏ చేయలే.
తెలియదు. మీరేమన్నా చిన్న అబ్బాయి కన్నా కాల్ చేశారా ఇట్లా జరిగింది
ఎవరో చెప్పలే, మర్డర్ అయిందని ఫోన్ రాగానే ఫోన్ వచ్చి చెప్పడమే మాకు తెలుసు. మా పిల్లలు నేను కలవలే, నాకు వాళ్ళు కలవలే, అంతే ఇక.
ఓకే.
అని ఒక్క మ్యాటర్ పేరెంట్స్, ఆ పిల్ల తల్లి పేరెంట్స్ ఏమనుకుర్రో మాకు తెలియదు మేడం, కానీ మా పిల్లల్ని ఇరికిచ్చారు.
కాదు, ఆ అమ్మాయి చెప్పింది బాధలు అంటున్నావు కదా, ఏం చెప్పింది అమ్మాయి?
అదిగో
ఏం చెప్పిందంటే నాకు అవసరం లేదు మేడం, ఆ బాధలు వద్దు మేడం, వద్దు, మామూలుగానే వద్దు మేడం, ఆ బాధలు ఎవ్వరి గురించి నాకు వద్దు మేడం, ఆ మ్యాటర్ వద్దు, నాకు ఆ లొల్లి వద్దు, కానీ నా ఒక్కటి న్యాయం చేయండి అంతే.
పర్వాలేదు, నీకు వద్దు. మామూలుగా ఏం చెప్పింది? ఎవరి గురించి చెప్పింది? అంటే అట్లా కాదమ్మా, తల్లి గురించి ఏమన్నా చెప్పిందా అంటు.
నాకేదైనా వద్దమ్మా, వద్దు, ఏ లొల్లి వద్దు, నేను ఒక్కటి పోయి 4 దెబ్బ తిన్నా తెలుసా మేడం, వద్దు, వాళ్ళు ఏమన్నా చేసుకొని, కానీ నా పిల్లల్ని ఇరికిచ్చిర్రు. అలా లవ్ మ్యాటర్ ఒకటే మా పిల్లలకి తప్పు, కానీ మిగతా మ్యాటర్ తప్పు లేదు, వాళ్ళ
అదిగో
మరి లవ్ మ్యాటర్ తప్పు అంటున్నావు కదా, మరి చిన్న అమ్మాయి అంటున్నారు కదా, 16 ఏళ్ళ అమ్మాయిని లవ్ చేయొచ్చా?
తప్పు వద్దు మేడం. ఇప్పటికే నేను హనుమంతే
మరి అది తప్పే కదా.
అమ్మాయి సరే అదే మేడం, నేను గిట్ట అంటున్నా, ఒప్పుకుంటున్నా, ఆ పిల్లలకి తెలియదు, ఆమెకి తెలియనప్పుడు ఒక మ్యాటర్ తెలియనప్పుడు తల్లి పేరెంట్స్ నాకు చెప్పాలిగా మేడం, నీ పిల్లగాడు ఇట్లా చేసిన మేము పేరెంట్స్ ఉన్నాం కదా, ఒక్క మాట చెప్పలే. వాళ్ళకి ఇట్లా కలిపేటట్టు మొత్తం కమ్మించింది.
అదిగో
ఇవాళ అది మేడం కావాల్సింది తప్పు, వాళ్ళకి కమ్మించింది. కమ్మించి ఇవాళ ఏం చేసింది అంటే కోర్టు కాడికి పోయి తెల్లార ఆర్డర్ ఇచ్చింది, కోర్టుకి వెళ్ళాలి పోలీస్ స్టేషన్, ఈడికి కమ్మించుకొని ఈడికి వచ్చింది రౌడీల లెక్క.
ఏం కమ్మేసుకోవడం ఏమో.
అర్థమైందా మేడం?
పిల్ల తల్లి కలిసి నీ కొడుకుని ఇరికించడానికి ఆవిడ పైన ఆవిడే మర్డర్ ప్లాన్ వేసుకొని ఆవిడనే చంపించుకొని నీ పిల్లని ఇరికింతదా? దేవుడికే తెలియాలి ఏందనేది కదా. సాధారణంగా ఇలాంటి సున్నితమైన అంశాల గురించి పెద్దగా మాట్లాడుకోకూడదు, కానీ కాకపోతే ఎందుకో వీడియో చూసిన తర్వాత మరీ విరక్తి కలిగేసిందండి. మనుషులు ఇలా కూడా ఉంటారా? ఇప్పుడు ఎంత పిచ్చున్నా, ఎంత మానసిక పరిస్థితి బాగోపోయినా మనకి కొద్దిగా అవగాహన ఉంటుంది. ఇతని తల్లి, ఈవిడ తల్లి అని, ఈయన తండ్రి అని, తమ్ముడనో అన్ననో అక్కనో చెల్లనో ఎంత మానసిక పరిస్థితి బాగోకపోయినా సరే కనీసం మనకు ఒక అవగాహన ఉంటుంది. కొన్ని కొన్ని అంశాలపైన కాస్తైనా అవగాహన ఉంటుంది. మరి అంత అవగాహన లేకుండా ఉన్నావా? పిల్లగాడి తప్పు కాదంట, చనిపోయిన మహిళ తప్పంట. వాళ్ళ కొడుకుని తిరిగి మనం కాపాడాలంట. ఆవిడ ఏడిచేస్తుంది. ఆ రోజు నవ్వింది ఎన్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో. బా ఈవిడ మాట్లాడింది విన్న తర్వాత తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలంతా కూడా ఈవిడ కనబడితే సిప్పుతూ కొడతారేమో అన్న ఫీలింగ్ కలిగేసింది నాకైతే. నవ్వుతూ చాలా హ్యాపీగా చావదంగడమే మంచిది నా దృష్టిలో అయితే. ఆడిపోతాడు సార్ నా పిల్లగాడు, వాళ్ళు కాకపోతే రేపు తెచ్చుకుంటా, రేపు కాకపోతే అంత సింపుల్గా ఉంటాయి మన చట్టాలు. నువ్వు ఇవాళ కాకపోతే రేపు తెచ్చేసుకుంటా, నీ కొడుకు నేను తెచ్చేసుకో.
అంటే ప్రోత్సహించింది కాకుండా, నీ మద్దతు లేకుండా, నీ ప్రేరేపణ లేకుండా నీ కొడుకు అంత సాహసం చేసి ఉండడు. ఈ వెనకాతల నీ పిచ్చ మైండ్ కూడా ఉంది. నీ పిచ్చి తెలివితేటలతో నువ్వే ఏదో ప్రోత్సహించావని అనుమానం కలుగుతుంది. ముందు పోలీసు వారు ఏం చేయాలంటే ఈవిని కూడా అదుపులో తీసుకోవాలి. ఎందుకంటే ఈవిడ పైకి తింగర తింగరగా మాట్లాడుతుంది కానీ ఈవిడ దగ్గర చాలా మ్యాటర్ ఉంది, అన్నీ ఈవిడే చెప్పేస్తుంది. మా అబ్బాయి తప్పు లేదని, ఆవిడదే తప్పు అని చెప్పేసి అని. ఆఖరికి చిన్న పాప, వాళ్ళ అక్క కాకుండా ఇంకొక చిన్న పాప ఉంది. అంజలి గారు అయితే ఎవరైతే చనిపోయిన ఆవిడ ఉన్నారో ఆవిడకి ఒక కూతురు, చిన్న పాప, ఇంకో కూతురు ఉంది ఆవిడకి. ఆ పిల్లది కూడా తప్పు అంట. ఆ పిల్లకి పాపం అభం శుభం తెలియదు ఆ పిల్లకి, చిన్న పిల్ల ఆ పిల్ల గోలా పాపం ఆ పిల్లది. నాన్న అడగలేడు, ఇవాళ అమ్మని కూడా చంపేశారు, నా పరిస్థితి ఏంటి, నా బతుకు ఏంటి, నేను ఎలా బతకాలి, నన్ను ఎవరు చూసుకుంటారని చెప్పేసి నేను ఆ పిల్ల ఏడుతుంటే ఆ పాప మీద కూడా విమర్శలు చేస్తుంది. మరి మనిషి అనాలా నిన్ను, పశువు అనాలా, మనిషి జన్మేననేది? మీ ఆయనేమో మరి తాగి మాట్లాడాడు, తాగకుండా మాట్లాడాడు, నాకు అది తెలీదు, ఈవిడికి మైండ్ పని చేయదు, ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయించాను కొన్ని రోజులు, ఆ సర్టిఫికేట్లు ఉన్నాయి, మందులు వాడుతున్నాం అని చెప్పేసి అని ఆయన చెప్పుకొచ్చాడు. వాస్తవానికి అది ఫేక్ అనుకుంటున్నా. ఎందుకంటే ఈవిడ మొట్టమొదటిసారి మాట్లాడినప్పుడు అది కేసు కాకుండా ఉండడానికి, పోలీసుల నుంచి తప్పించుకోవడానికి అదొక డ్రామా ఏమో, మానసిక పరిస్థితి బాగాలేదు అంటే ఈవిని పెద్దగా పట్టించుకోరు కదా అనే ఫీలింగ్ కలిగింది. అసలు ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడుతున్నారంటే, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, కనీసం చంపేసినందుకు పశ్చాత్తాపం లేదండి. కొడుకు తప్పు చేసాడు, అసలు అలాంటి కొడుకుని సమర్థించకూడదు. ఉన్నా ఒకటే, లేనా పోయినా ఒకటని ఆ రోజుతో వదిలేసుకోవాలి. మనిషి అయిన వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజుతో వదిలేసుకోవాలి. సాటి మహిళ ఇవాళ ఆవిడని చంపేశాడు, రేపు అన్న రోజున పరిస్థితి నీ దాకా వచ్చిందనుకో, నిన్ను చంపేయడానికి కూడా వెనకాటరమ్మా. ఆ వయసులోనే ఒక వ్యక్తి ప్రాణాలు తీసేంత మూర్ఖత్వంగా పెరిగారంటే నువ్వు ఏ విధంగా ప్రేరేపించావు, నువ్వు ఏ విధంగా పెంచావు, అసలు నిన్ను కూడా అనాలి కదా. ఆ హత్యలో నువ్వు కూడా భాగస్వామివే, నువ్వేం సపరేట్ అని చెప్పేసి మేమైతే అనుకోం. ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. మీడియా వారికి కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే ఇంటర్వ్యూలు చేస్తున్నారో వాళ్ళంతా కూడా ఈవిడ చేత ఎక్కువగా మాట్లాడిపించమాకండి. ఈవిడ చేత ఎక్కువగా మాట్లాడిపిస్తే ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. అది పెద్ద రోత కింద ఉంటుంది, అది చాలా చండాలంగా ఉంటుంది. కనీసం కొద్దో గొప్ప కాస్త అయినా సరే ఒక మహిళ అనే గౌరవం ఇవ్వాలని ఉన్నా ఈవిడ మాట్లాడే మాటలకే గౌరవం ఇవ్వాలనిపించట్లా, పచ్చి బుద్ధులు ఇట్లా అనిపిస్తుంది. మా రిక్వెస్ట్ ఎక్కడి నుంచి అయినా సరే ఆవిడ ఇంటర్వ్యూలు పబ్లిష్ చేయమాకండి దయచేసి, మా రిక్వెస్ట్.